శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్ వీడియో అని చెప్పుకోవాలి, ఎందుకంటే మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే కంటెంట్తో వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ చాలామంది టీనేజర్స్కి వచ్చిన అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం ఫేవర్గా ఉండబోతుంది ఈ వీడియో అనేది. I think girls చూడొద్దని కాదు, బట్ మోస్ట్లీ వాళ్ళకి ఎక్కువ ఫేవరబుల్గా ఉంటుంది వీడియో అనేది. బట్ ఎందుకు అంటే యాక్చువల్లీ ఈ యంగేజ్ వచ్చిన తర్వాత టీనేజర్స్కి ఏంటంటే మెయిన్గా ఈ క్రష్, లవ్ ఎక్సెట్రా ఎక్సెట్రా అనేది కామన్ అనమాట. ఎగ్జాక్ట్లీ ఏ ఒక్కరి గురించో కాదు, అది ఎవరికైనా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు జరిగిపోతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను కొంతమంది గర్ల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ మీరు టైటిల్ చూసారు కదా, ఇలాంటి స్త్రీలు మీకు ఎప్పటికైనా ప్రమాదకరమే అనమాట. అంటే మేబీ ఇలాంటి గర్ల్స్ ఎవరైనా ఉన్నట్లయితే సో వాళ్ళతో చాలా డేంజరస్ అనమాట. సో వాళ్ళని కొంచెం దూరం చేస్తే బెటర్, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం రాకుండా ఉంటుంది. బట్ ఎవరు, ఎలాంటి అమ్మాయిలు అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. కాకపోతే స్టార్టింగ్లో చెప్తున్నాను, నేను అందరి గర్ల్స్ గురించి ఇక్కడ మాట్లాడట్లేదు, జస్ట్ కొంతమంది అమ్మాయిల గురించి మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. కొంతమంది గర్ల్స్లో ఉండే సింటమ్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఎక్కువగా బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అంటే చాలామంది అంటే బాయ్ ఫ్రెండ్స్ ఉన్నంత మాత్రాన వాళ్ళు రాంగా అని కాదు, బట్ ఎక్కువ మెయింటైన్ చేసే వాళ్ళ గురించి మాత్రమే నేను పర్టికులర్గా మాట్లాడుతున్నాను. అంటే ఒక అమ్మాయికి అబ్బాయిలు ఫ్రెండ్స్గా ఉండొచ్చు, ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు కూడా ఉండొచ్చు. బట్ అంతకు మించి ఓవర్గా ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ కొంచెం వాళ్ళ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుందని తెలుసుకోవాలి ఆ గర్ల్స్కి. ఎందుకంటే ఎక్కువ బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసే వాళ్ళకి మైండ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో తెలియదు అనమాట. సో అంటే వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలని, వాళ్ళతోనే ఎక్కువ మాట్లాడుతూ ఉండాలని, సో ఎక్కువ బాయ్స్ ఫ్రెండ్స్గా మెయింటైన్ చేయాలనే థాట్స్ కొంతమందిలో ఉంటూ ఉంటాయన్నమాట. బట్ అది అంత కరెక్ట్ అయితే కాదు. సో అంటే మీరందరూ మళ్ళీ ఎక్కువ బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తే రాంగా రాంగా అని మళ్ళీ కొంతమంది గర్ల్స్ మేబీ ఏమన్నా అనుకుంటారేమో, బట్ నిజంగానే అండి చెప్తున్నాను. బట్ కొంతమంది ఫ్యూ మెంబర్స్ అంటే ఓకే, నో ప్రాబ్లం. బట్ ఎక్కువ మందిని మెయింటైన్ చేసే వాళ్ళ గురించి మాత్రమే నేను పర్టికులర్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఎక్కువ బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువ ఎక్కువగా మెయింటైన్ చేస్తుంటే మాత్రం కొంచెం తగ్గించుకోండి. ఎక్కువ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా మీకే ప్రమాదకరం అనమాట మెయిన్గా. బట్ కొంచెం మీకు క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో మీ ప్రాబ్లమ్స్ని పట్టించుకునే వాళ్ళు, మీకు హెల్ప్ చేసేవాళ్ళు, సో మిమ్మల్ని కేరింగ్గా రెస్పెక్ట్గా చూసే బాయ్స్ కొంతమంది ఉంటారు కదా. సో ఓకే, వాళ్ళతో ఒకరు ఇద్దరు ఫ్రెండ్షిప్ చేయండి, తప్పేం కాదనమాట. బట్ ఓవర్గా అవసరం లేదు, ఎందుకంటే ఓవర్గా చేయటం వల్ల కొన్ని రిస్కులు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే అందరూ మీకు బాయ్ ఫ్రెండ్స్ అందరూ కూడాను వాళ్ళు గుడ్ అని మనం చెప్పలేము. వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అనేది క్లియర్గా తెలియదు. ఏమో నీ ముందు మంచిగా మాట్లాడుతూ సో నీ వెనక బ్యాడ్గా ఏమైనా మెన్షన్ చేస్తుంటారేమో, మీకు తెలియదు కదా. సో అందుకోసం చెప్తున్నాను. సో మంచిగా మీకు తగినట్టుగా ఉన్న వాళ్ళని కొంచెం మెయింటైన్ చేసుకోండి, బట్ ఓవర్గా అయితే అవసరం లేదనమాట. వచ్చేసి కొంతమంది అబ్బాయిలతో ఫిజికల్ అవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు అనమాట. యాక్చువల్లీ వాళ్ళు చాలా అంటే చాలా సెల్ఫిష్ అనమాట. ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఉన్న గర్ల్స్ని అండ్ చాలా దూరం పెట్టేసేయండి. ఎందుకంటే మీకు తెలుస్తుంది కొద్ది రోజులు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, వాళ్ళతో జర్నీ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కొంతవరకైనా మీకు ఒక ఐడియా ఫామ్ అవుతుంది కదా. సో అది కొంచెం అబ్బాయిలు కూడా మైండ్లో పెట్టుకుని, ఎందుకంటే రీసెంట్ డేస్లో అబ్బాయిలు మాత్రమే కదండి ఫిజికల్ అవ్వటానికి ట్రై చేస్తుంది, కొంతమంది అమ్మాయిలు కూడా ట్రై చేస్తున్నారు అనమాట. అంటే ఎవరి సైడు నేను మాట్లాడట్లేదు, బట్ అలా ఉన్నారు అని చెప్తున్నాను కొంతమంది గర్ల్స్ గురించి. సంథింగ్ ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వాళ్ళు మీతో అంటే ఒక ఐడియాలజీ ప్రకారంగా మీతో స్పెండ్ చేయాలని కానీ, లేదంటే మీతో ఫిజికల్ అవ్వాలని కానీ మేబీ ఎవరైనా అమ్మాయిలు ట్రై చేస్తున్నట్లయితే మాత్రం వాళ్ళని పూర్తిగా అవాయిడ్ చేసేసేయండి. ఎందుకే ఇది మెన్షన్ చేస్తున్నానంటే యాక్చువల్లీ రిలేషన్స్లో ఫిజికల్ అవ్వటం అనేది కూడా ఈ రోజుల్లో కామన్గానే తీసుకుంటున్నారు. బట్ ఏంటంటే ఒక రిలేషన్ అనేది మంచిగా డీప్గా ముందుకు వెళ్ళిన తర్వాత దగ్గర అయితే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు. బట్ అన్ఫార్చునేట్లీ ఏదో ఒక వీక్ మూమెంట్లో జరిగిపోయింది అని చెప్పినా కూడా అది కూడా కొంచెం వినటానికి ఓకే అనిపించవచ్చేమో కానీ, బట్ ఇలా కావాలని అనమాట కొంతమంది టార్గెట్స్ చేసి ఆ పర్సన్స్తో ఉండాలి, టైం స్పెండ్ చేయాలి, ఫిజికల్ అవ్వాలి అనే థాట్స్తో కొంతమంది గర్ల్స్ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా మీకు ప్రమాదకరమే. సో మీరు కొద్ది రోజులు అబ్జర్వ్ చేసి చూడండి, మేబీ వాళ్ళలో కొంచెం నెగిటివ్ క్వాలిటీస్ మీకు ఎక్కువగా కనిపిస్తున్నట్లయితే అండ్ ఏ మాత్రం ఆలోచించకుండా వాళ్ళని అవాయిడ్ చేసేసేయండి. థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఎక్కువగా మనీ గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు ఎలాంటి టాపిక్ వచ్చినా కూడాను అట్ the same time అబ్బాయిలు మాత్రమే కాదు అమ్మాయిలు కూడా కొంతమంది ఎక్కువ ఈ డిస్కషన్ పెడుతూ ఉంటారు. మెయిన్గా నాకు ఆ గిఫ్ట్స్ తేలేదు, సో మా గర్ల్ అంటే I think నా ఫ్రెండ్కి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇలాంటి గిఫ్ట్స్ ఇచ్చాడు, అలాంటి గిఫ్ట్స్ ఇచ్చాడు, ఇలాంటి ప్లేస్కి తీసుకెళ్ళారు, సో ఇంత మనీ ఎక్స్పెన్స్ అంటే ఎక్కువ మనీ ఖర్చు పెట్టేశారు, సో నువ్వు ఉన్నావు వేస్ట్, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది గర్ల్స్. సో అలాంటి వాళ్ళతో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే కంటిన్యూస్గా ఇదే ప్రాసెస్ జరుగుతూ ఉన్నట్లయితే వాళ్ళ మైండ్లో నెగిటివ్ థాట్ ఉంది అనేది క్లియర్గా తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే నిజంగా నిన్ను ప్రేమించే అమ్మాయి అయితే ఇవన్నీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోదు. సో నువ్వు నువ్వు నాకు అది తీసుకురావాలి, నాకు ఇంత ఖర్చు పెట్టాలి, ఇది ఇవ్వాలి, అది చేయాలి, గిఫ్ట్స్ ఇవ్వాలి అని ఏం కోరుకోదు. మేబీ నిజంగా ఆ అబ్బాయి మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లయితే అవి మీరు అంటే I think girl అడగాల్సిన అవసరం లేదు అక్కడ, నాకు ఇది చేయలేదు అది చేయలేదని. వాళ్ళకి మీ మీద బోలెడంత ప్రేమ ఉన్న అబ్బాయి అయితే I think అది మీరు అడగకుండానే చేసేస్తారు, అది మీరు అడగాల్సిన అవసరం లేదు. కానీ ఇలా ఎక్కువగా ఏంటంటే మనీ గురించి డిస్కషన్స్ ఎక్కువగా పెట్టుకుంటూ దాని దగ్గర గొడవలు అనేవి రేస్ చేసుకుంటూ ఉన్నారు అనుకోండి, I think ఫ్యూచర్లో కూడా మీకు ప్రాబ్లం అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఎప్పుడు తను బిజీగా ఉంటూ సీక్రెట్స్ మెయింటైన్ చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఉంటారనమాట. కామన్గా త్రీ పాయింట్స్ చెప్పేస్తున్నాను.
ఎవరైనా సరే అంటే మీరు ఎప్పుడైనా కాల్స్ చేసినప్పుడు మాట్లాడాలనుకున్నప్పుడు ఎప్పుడు ఎనీ టైం నేను బిజీగా ఉన్నాను బిజీగా ఉన్నాను అని చెప్తున్నారా ఒక అమ్మాయి, I think తను నెగిటివ్ సిచ్యువేషన్లో ఉంది అనేది క్లియర్గా తెలుసుకోవాలి అనమాట. I think secrets maintain చేస్తూ ఉంటారు, ఏది మీతో షేర్ చేసుకోరు, మీరు అడిగినా కూడా తర్వాత చెప్తాను అని కానీ ఇలా అవాయిడ్ చేసేస్తూ ఉంటారనమాట. అంటే పర్టికులర్గా ఏదో ఒక ఒక సిచ్యువేషన్స్లో అంటే maybe okay one or two situations okay తన పర్సనల్స్ ఇంకా I think share చేసుకునే స్టేజ్కి నేను రాలేదేమో అని కూడా మీరు ఫీల్ అవ్వచ్చు. కానీ బట్ ప్రతిదీ కూడా ఏది మీతో చెప్పకుండా సీక్రెట్స్ అనేవి ఎక్కువగా మెయింటైన్ చేసుకుంటూ, సో ఎక్కువగా అబద్ధాలు ఆడుతూ ఏదన్నా అడిగినప్పుడు ఇలాంటివి చేస్తూ, సో మీకు సరిగా రెస్పాండ్ కాకుండా కేర్లెస్గా మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, అలాంటి అమ్మాయిలతో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇవన్నీ కూడాను యాక్చువల్లీ నార్మల్గా అయితే రిలేషన్స్లో జరుగుతూ ఉంటాయి, చిన్న చిన్నవన్నీ జరుగుతూ ఉంటాయి, అంటే పెద్ద సివియర్ అయితే కాదు కానీ బట్ చిన్న చిన్న ఇష్యూస్ అనేవి కామన్గా జరుగుతాయి, తప్పేం కాదు కానీ బట్ ఇవి ఎక్కువగా ఉంటుంటే నేను చెప్తున్నాను. ఇలాంటి సిచ్యువేషన్స్ రెగ్యులర్గా మీ లైఫ్లో ఎక్కువగా జరుగుతున్నట్లయితే మాత్రం కొంచెం మీరు అది కన్సిడర్ చేయాల్సిందే అనమాట. సో అలాంటి అమ్మాయిలతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. గైస్, నేను వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి కొంతమంది అమ్మాయిల దగ్గర మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చేస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ నేను ఫైనల్గా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా దాన్ని మిస్యూజ్ చేయమాకండి. బట్ నేను ఖచ్చితంగా లైఫ్కి ఎంతో కొంత యూజ్ ఉండాలి అనే థాట్తో మాత్రమే నేను ఏ వీడియోనే షేర్ చేస్తానండి. బట్ ఆ వీడియోని నెగిటివ్గా తీసుకోకుండా అందులో పాజిటివిటీని తీసుకొని నెగిటివిటీని ఏదైనా ఉంటే ఎక్కడైనా అది వదిలేసేయండి. సో లైఫ్లో మోటివేషనల్గా ఉండాలి, లైఫ్కి యూజ్ అవ్వాలి, ఎవరు రిస్క్ ఫేస్ చేయకూడదు, సక్సెస్ అవ్వాలి లైఫ్లో కానీ లవ్లో కానీ అండ్ కపుల్ రిలేషన్స్లో కానీ అనే థాట్స్తోనే నేను వీడియోస్ చేస్తుంటానండి. సో దాన్ని ఎక్కడ కూడాను నెగిటివ్గా తీసుకోవద్దని మాత్రమే నేను మెన్షన్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ ఇది వీడియో. అండ్ నెక్స్ట్ మనం మరొక వీడియోతో అయితే కలుద్దాం. Take care, bye bye, keep smiling.